నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని గోంగూర చిక్కుడుకాయ కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసి మీకు అర్థమవుతుంది. ఈ కాంబినేషన్లో వండితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. గోంగూర పుల్ల పుల్లగా కారం కారంగా చిక్కుడుకాయలు చాలా బాగుంది, కమ్మగా వచ్చిందండి కర్రీ. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ ఒక పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకొని ఇలాగ మొత్తం కూడాను క్లీన్ చేసేసి కట్ చేసి పెట్టుకొని పక్కన పెట్టాను. ఇప్పుడు ఇవి మనం ఉడికించుకుందాము. కొన్ని వాటర్ వేసుకొని పసుపు కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం ఒక డెబ్బై శాతం ఉడికించుకోవాలి. ఉడికించుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు గోంగూర అయితే రెండు కట్టలు మీడియం సైజ్ తీసుకుని మొత్తం ఒలిసేసి శుభ్రంగా కడిగి కట్ చేసి పక్కన పెట్టాను, వడారబెట్టాను. తర్వాత ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. దానికి తగినంత ఆయిల్ వేసాను కర్రీ ప్రిపరేషన్ కోసం. నాలుగు వెల్లుల్లి అయితే కచ్చిపచ్చిగా దంచి వేసానండి, అలా వేసుకోండి. ఒక స్పూను పోపు గింజలు వేసుకోవాలి, అలా వేసుకోండి. అన్నీ కలిపినవి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసాను. ఉల్లిపాయలు అయితే రెండు మీడియం సైజు చిన్నగా కట్ చేసి వేసాను. ఐదారు పచ్చిమిరపకాయలు కూడా చిన్నగా కట్ చేసి వేసాను. రెండు రెబ్బలు కరివేపాకు అలా వేసుకోండి. ఒకసారి కలుపుకుందాం. అలాగా ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఉంచి నేను వీటిని ఫ్రై చేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు మనకు త్వరగా వేగిపోవాలంటే సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగిపోతాయండి. కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే గమనించండి. ఈ విధంగా ఒకసారి కలుపుకోండి. తర్వాత పసుపు వేసుకుందాము. ఒక స్పూన్ అంత పసుపు వేసాను. వేసుకున్న తర్వాత మసాలాలు ఒక ఒక స్పూన్ ధనియా పొడి, చిటికడంత జీలకర్ర పొడి, చిటికడంత మెంతి పొడి. జీలకర్ర పొడి వే మనకు వేయించి పొడి చేసింది, చాలా టేస్టీగా ఉంటుంది ఇలా వేసుకుంటే. తర్వాత ఒక చిన్న స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వేసామా లేదా అన్నట్లు వేసుకోవాలి, సరిపోతుంది. తర్వాత అది కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించుకోవాలి ఒక నిమిషం పాటు. తర్వాత ఒక మూడు మీడియం సైజ్ టమాటా తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. వేసుకున్న తర్వాత వీటిని కూడా అలా ఉడికించేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టుకొని ఉడికించుకోవచ్చు. టమాటా అయితే మనం సాల్ట్ వేసాం కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది టమాటా. ఇలా కలుపుతూ ఉండాలి అడుగు పట్టకుండా. మనం మసాలాలు వేసాం కాబట్టి అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. చూడండి, మనకి టమాటా చాలా వరకు ఉడికిపోయింది. ఇప్పుడు కారం అయితే నేను ఒక స్పూనున్నర కారం వేసాను, దీనికి టేస్ట్కి తగినట్లు. ఎందుకంటే గోంగూర వేస్తున్నాం కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. ఒక స్పూనున్నర వేసాను కారం కూడా పచ్చివాసన పోయేలా ఉడికించేద్దాము ఒక రెండు నిమిషాలు అలాగా. తర్వాత మనకి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఇప్పుడు మనము ఉడికించి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయలు కూడా లాస్ట్లో కొన్ని వాటర్ ఉంటాయి, ఆ వాటర్ తీసేయొద్దండి, ఆ వాటర్తోనే వేసేయాలి చిక్కుడుకాయ ఉడకబెట్టిన వాటరు. ఎందుకంటే విటమిన్స్ అన్నీ అందులో వెళ్ళిపోతాయి కాబట్టి పక్కన పడేయకూడదు. అలా వేసుకున్నాక చిక్కుడుకాయ ఒకసారి కలిపేసాను. అలా కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు అలా ఉడికించిన తర్వాత గోంగూర అయితే వేసాను. కట్ చేసి పక్కన పెట్టుకున్న గోంగూర అయితే వేసాను. అలా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇదంతా కూడా మీకు నేను కలిపిన చూపించలేకపోతున్నానండి, ఎందుకంటే వీడియో ఒక్కదాన్ని తీయడం వల్ల కలిపిన చూపించలేకపోతున్నాను. మొత్తం కలిపాను ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు నేనైతే ఫ్లేము మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించేస్తున్నాను. కర్రీ అయితే అడుగు పట్టకుండా ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి.
ఒక ఐదు ఆరు నిమిషాలు అలా ఉడికించుకుంటే మనకు కర్రీ ఉడికిపోతుంది గోంగూర అంతా కూడా. ఒక చిన్న స్పూన్ అంతా గరం మసాలా వేసాను. తర్వాత కొంచెం కసూరి మెంతి వేసాను. మెంతిపొడి వేసాం కదా, మళ్ళీ కసూరి మెంతి వేయాలా అని డౌట్ రావచ్చు మీకు. అయినా సరే వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది కసూరి మెంతి వేసుకుంటే. చూడండి, మనకు కర్రీ అయితే దగ్గరికి వచ్చేసింది. ఒక్క చుక్క నీళ్ళు వేయకుండా వేరే మనకి ఆ చిక్కుడుకాయ వాటరే తప్ప ఒక్క చుక్క బయట నుండి మనం వాటర్ వేయకుండా కర్రీ అయితే రెడీ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది, పుల్ల పుల్లగా కారం కారంగా. చూడండి, మనకి ఎంతో గుమగుమలాడే గోంగూర చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్స్ షేర్ చేయండి. తప్పకుండా నందన కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీ ఇంట్లో మీరు ట్రై చేసిన తర్వాత ఈ కర్రీ కూడా ఎలా వచ్చిందో ఒక కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. లైక్ మీరు ఇచ్చే లైకే నాకు సపోర్ట్ అవుతుందండి. అంతేనండి, రెడీ అయిపోయింది కర్రీ. Thanks for watching.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాం. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా నందన కిచెన్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో నందన కిచెన్ అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana kitchen.